ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేయాలో చూపిస్తాను. ఈ కప్పుతో ముందుగా ఒకటిన్నర కప్పు మైదా పిండి తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక పిండి ఇడ్లీ ఇడ్లీ పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒకటి తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, సన్నగా కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్. మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ పడితే వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పునుగులు విత్ టమోటా చట్నీ రెడీ.